మీ Abhiruchi.
Panasatonala Biriyani కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. తరిగిన పనసతొనలు 5, బియ్యం 1 కప్పు, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, మసాలా దినుసులు కొద్దిగా, బిర్యానీ ఆకు 1, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన పచ్చిమిరపకాయలు 3, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు తగినంత, నెయ్యి 1 టేబుల్ స్పూన్, నూనె 2 టేబుల్ స్పూన్లు. రైస్ ఆల్రెడీ కుక్ చేసి పెట్టేశారా?
హాఫ్ బాయిల్ చేసుకుంటామండి.
ఓకే
ముందుగా మనం కొంచెం ఆయిల్ తీసుకుందామండి, కొంచెం నెయ్యి వేసుకుందాము.
ఓకే, ఆయిల్ నెయ్యి మిక్స్.
అవి రెండు వేడైన తర్వాత పనస ముక్కల్ని కొంచెం వేయించి పెట్టుకుందామండి.
ఓకే ఓకే. సో ఫస్టే పనస తొనలు వేయించేసుకోవాలా?
పనస తొనల్ని నేతిలో ఆయిల్లో వేయించి పెట్టుకుంటే మంచిగా స్మెల్ వస్తుందండి, సరిపోతుంది.
తీసేస్తారా?
తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి,
ఓకే ఓకే ఓకే.
ముందుగా కొంచెం
మసాలా దినుసులు అన్నీ.
అన్నీ వేసుకోవాలండి.
Okay okay.
Next కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ అండి. నెక్స్ట్ కొంచెం ఆనియన్స్ వేసుకుందామండి.
కావాలండి అంతేనా?
పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి
ఓకే,
కొంచెం వేయించాలండి ఒక నిమిషము.
వేయించండి. దీంట్లోకి మనకి కాంబినేషన్ ఏమైతే బాగుంటుంది ఇప్పుడు కర్రీ లాంటిది?
కాంబినేషన్ అంటేనండి దీన్ని డైరెక్ట్గా రైస్తో ఇలా తీసుకున్నా బాగుంటుందండి, స్వీట్గా ఉంటుంది కదా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లేదు అంటే కొత్తిమీర చట్నీ కానీ పుదీనా చట్నీతో కానీ తినొచ్చండి,
చట్నీతోనా? కర్రీ ఏం కాదు.
కర్రీ కాదండి.
ఓకే
నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, పుదీనా,
ఓకే
ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందామండి. తర్వాత వేయించి పెట్టుకున్న ఈ పనస ముక్కలను కూడా వేయించుకుందాం.
ఓకే.
ఓకేనండి, ఇప్పుడు అయిపోయిందండి ఇది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుందాము.
అదేంటి ఇందులో రైస్ వేయరా?
అంటే రైస్ అంటే దీన్ని కొంచెం దమ్ లాగా చేస్తామన్నమాట.
ఓ, ఇది పెడదామా?
ఇంకొక పాన్ ఇవ్వండి. ఓకేనండి,
మళ్ళీ ఇప్పుడు ఇందులో ఆయిల్ వేయాలా?
ఆయిల్ వేయరండి, కొంచెం నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం రైస్ తీసుకుందాము. ఇది హాఫ్ బాయిల్ చేసిన రైస్ అండి.
ఓకే
దీనిలో ఫస్ట్ ఒక లేయర్ వేద్దామండి.
ఓకే ఓకే.
దీనిపైన ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నది లేయర్ లాగా వేసేద్దామండి కొంచెం.
ఇది వేద్దామా?
నెక్స్ట్ మళ్ళీ ఇంకో లేయర్ వేసుకుందాము.
మొత్తం పెట్టేనా?
పెట్టేసి దీనిపైన మళ్ళీ కొంచెం ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు మనం ఇందాక ఈ కూరలో వేసిన సాల్ట్ అంతా సరిపోతుందా?
లేదండి, ఇప్పుడు లైట్గా పెడతామన్నమాట. ఎందుకంటే ఒకసారి దించిన తర్వాత మనం రైస్ బాయిల్ చేసేటప్పుడే కొంత యాడ్ చేసుకుంటాం, చాలా లిటిల్ బిట్ కొంచెమే యూజ్ చేస్తాం అనమాట. ఇప్పుడు మూత పెట్టేది.
సో ఇది ఇలా ఎంతసేపు మనకి దమ్ అవ్వ?
ఒక 5 మినిట్స్ సరిపోతుందండి.
5 మినిట్స్ అయితే రెడీ అనమాట ఇంకా.
సరిపోతుంది. ఓకే,
ఓకే లత గారు సరిపోతుందా అండి?
సరిపోతుందండి. ఆఫ్ చేసేద్దాము.
ఓకే
ఓకేనండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుందాము.
ఓకే,
ఇప్పుడు దీన్ని మనం పనసతొనలతోటి డెకరేట్ చేద్దాం.
గార్నిషా చేసేయండి.
ఓకే.
చూసారు కదండి, వేడి వేడిగా Panasatonala Biriyani కూడా రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.